ఈరోజు ప్రధానంగా భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి, సిపిఐ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది. అలాగే రాజీనామా లెటర్ వచ్చేసి మా రాష్ట్ర సెక్రటరీ రామకృష్ణ గారికి, మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగదీష్ అన్న గారికి, మా జిల్లా ఇన్ఛార్జ్ రామచంద్ర అన్న గారికి, అలాగే మా జిల్లా సెక్రటరీ వేమయ్యన్న గారికి అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ ప్రెస్ మీట్ ముఖంగా మేమేం తెలియజేస్తున్నామంటే, కొన్ని కారణాల వల్ల ఈరోజు పార్టీ వదలడం జరుగుతుంది. నేను పార్టీలో దాదాపు 17 ఏండ్ల నుంచి కదిరిలో పనిచేస్తున్నా. మున్సిపల్ వర్కర్స్ 15 ఏండ్ల నుంచి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరుగుతుంది. అలాగే నాకు అంచెలంచెలుగా ఎదగడం వల్ల నియోజకవర్గ సెక్రటరీగా ఏకగ్రీవంగా పుట్టపర్తిలో ఎన్నుకోవడం జరిగింది. జిల్లా కార్యవర్గ సభ్యులకి, జిల్లా సెక్రటరీకి, జిల్లా ఇన్ఛార్జ్ రామచంద్రన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు కొన్ని కారణాల వల్ల ఈరోజు సిపిఐ పార్టీని, పార్టీ సభ్యత్వాన్ని రాజీనామా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నుంచి 2 రోజుల తర్వాత మా కార్యాచరణ ఏమనేది తెలియజేయడం జరుగుతుంది.